మిస్ వరల్డ్ పోటీలో పాల్గొంటున్న సుందరీమణులు రేపు ములుగు జిల్లాలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా రామప్ప ఆలయం దగ్గర అన్ని ఏర్పాట్లు చేశామన్నారు జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామన్నారు. రామప్ప ఆలయం పరిసర ప్రాంతాలు, బస చేసే హరిత హోటల్, బోటింగ్ సంబంధిత ప్రదేశాల్లో వసతులు ఏర్పాట్లు చేశామని చెప్పారు.
ములుగు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రామప్ప ప్రపంచ వారసత్వ సంపదగా కీర్తిగాంచినటువంటి రామప్ప దేవాలయాన్ని అయితే రేపు ఆ ప్రపంచ సుందరి మనులైతే దర్శించుకోబోతున్నారు. తదనంతరం ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాన్ని అయితే పూర్తి స్థాయిలో చుట్టుపక్కల ప్రాంతాలను వీక్షించేందుకైతే వాళ్ళు విచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ ములుగు జిల్లాలో ఉన్నటువంటి రామప్ప పర్యాటక ప్రాంతాన్ని ఎట్లా సుందరీకరించారు, ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనే దానిపైన జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ గారు మనతో పట్టుకున్నారు. సార్ చెప్పండి, ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఎలా చేస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి రిసీవింగ్ ఇవ్వబోతున్నారు?
మనకి ఏదైతే 14th రోజున ఇక్కడ మిస్ వరల్డ్ ప్రోగ్రామ్ జరగబోతుందో రామప్ప టెంపుల్లో, దాని గురించి చాలా తెలంగాణ సంప్రదాయాలబద్ధంగా మన సంస్కృతికి అనుగుణంగా ప్రతి ఒక్క ఏర్పాట్లని మనము చేయడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో మనం ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నాము. రేపు సాయంత్రం సుమారు 4, 4:30 లోపల వాళ్ళు రావడం జరుగుతుంది. ఒక బ్రీఫ్ హాల్ట్ తర్వాత దేవాలయం దర్శనానికి వస్తారు. సాంప్రదాయబద్ధంగా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. కల్చరల్ ప్రోగ్రామ్ అటెండ్ అయిన తర్వాత ప్రోగ్రామ్ అనేది క్లోజ్ అవుతుంది. దీనికి అన్ని రకాల ఏర్పాట్లు, ఫర్ ఎగ్జాంపుల్ మనము బ్యారికేడింగ్ చేయడం కానీ, మీడియా రెగ్యులేషన్ కానీ, బయట ప్రజల రెగ్యులేషన్ కానీ, ఇన్వైటీస్ కానీ, సేఫ్టీ ప్రికాషన్స్ కానీ ప్రతి ఒక్కటి చేపట్టడం జరిగింది. దీంట్లో కూడా మేము మీ మీడియా ద్వారా ఒకటి ఏం చెప్పదలుచుకుంటున్నామంటే, 14th రోజున ఇది బయట టూరిస్టులకి ఈ రామాలయ ఈ రామప్ప ప్రాంగణం అనేది, హరిత రామప్ప టెంపుల్స్ అనే హోటల్స్ అనేది, అండ్ ఆ బోటింగ్ ఏరియా, రామప్ప లేక్ లో బోటింగ్ ఏరియా, ఈ మూడు టూరిస్టులకి ఇది క్లోజ్ అనేది ఉంటుంది. అండ్ ఈ చుట్టుముట్టల 5 కిలోమీటర్ ఏరియాలో కూడా మనము ఎటువంటి డ్రోన్ కానీ వేరే ఇది కానీ అన్మాన్డ్ వెహికల్స్ కానీ కూడా ఫ్లై చేయడానికి ఇది లేదు, పర్మిషన్ లేదు. ఈ విషయంలో ప్రజలందరూ మమ్మల్ని కోఆపరేట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
Thank you sir. ఇది ములుగు జిల్లాకు సంబంధించి రామప్ప పర్యాటకులు అంటే రేపు ప్రపంచ సుందరీమణులు విచ్చేస్తున్నటువంటి సందర్భంలో ఈ ఏర్పాట్లకు సంబంధించినటువంటి ములుగు జిల్లా కలెక్టర్తో ఫేస్ టు ఫేస్.